ఒకసారి యూత్ ఆలోచించండి, మీ పేరెంట్స్ గురించి ఆలోచించండి. ఈ మే సెలబ్రిటీస్ కూడా మీలాంటి మనుషులే, వాళ్ళని చూసి మీ లైఫ్ స్పాయిల్ చేసుకోవద్దు. మీరు అభిమానించండి, ఒక ఫోటో తీసుకోండి. కానీ మీరు ఇలా బస్సులు బస్సులు పగలగొట్టడం, కార్లు పగలగొట్టడం, ఇలా ప్రభుత్వ ప్రాపర్టీస్ ని పాడు చేయడం, పోలీసులు అండి, పోలీసులు మన సేఫ్టీ కోసం కష్టపడి నిరంతరం కష్టపడే వాళ్ళు పోలీసులు. సో వాళ్ళని కూడా మీరు ఇబ్బంది పెట్టారు.
మేడం ఇంకొకటి, ఈ అరెస్ట్ తర్వాత బిగ్ బాస్ హౌస్ నుంచి బిగ్ బాస్ వాళ్ళు కానీ నాగార్జున గారు కానీ ఏమన్నా రెస్పాండ్ అయ్యారా, ఏమన్నా స్పందించారా? అసలు అయితే మీడియా ముందుగా అయితే ఎవరు రాలేదు, ఎవరు మాట్లాడలేదు. సో నాగార్జున గారు ఏమైనా స్పందించారా?
ఆ, ఆ విషయం నాకు తెలియదండి, నేను ఎవరి గురించి తెలీదు. మాకు రావాలనిపించింది వచ్చాము. ఎందుకంటే
మీరు సొంతంగా మీరే అభిమానంతోనే వచ్చారా మీరు?
మేము అభిమానంతో బోలే అన్న ఫస్ట్ వచ్చాడు. ఎందుకంటే మనం బాగున్నప్పుడు, ఆ, మనం బాగున్నప్పుడు, మనం ఒక మంచి సెలబ్రిటీగా ఉన్నప్పుడు ఆ దావత్లకి అన్నిటికీ వస్తారండి. కానీ మనం కష్టంలో ఉన్నప్పుడు మనతో ఉండే వాళ్ళే నిజమైన ఫ్రెండ్షిప్, నిజమైన మనవాళ్ళు. సో ప్రశాంత్ కి ఈ రోజు ఈ కష్టం వచ్చింది. ప్రశాంత్ తప్పు లేదు, ప్రశాంత్ తప్పు ఉంటే మేము కూడా వచ్చే వాళ్ళం కాదు.
అవును, correct.
So నిజంగా ప్రశాంత్ తప్పు కాదు, ప్రశాంత్ ఫ్యాన్స్ చేసిన తప్పు, ప్రశాంత్ పేరు చెప్పుకొని బయట ఎవరు చేసిన తప్పు. సో ప్రశాంత్, అందుకే మేము ప్రశాంత్ సైడ్ న్యాయం ఉంది కాబట్టి మేము మా సైడ్ సపోర్ట్ మేము ఇచ్చామండి.
Thank you madam, thank you, thank you madam.
Madam ఇప్పుడు పూర్తిగా బెయిల్ వచ్చిందా లేదా కేసు కూడా కొట్టేశారా పూర్తిగా?
So
ఆ, అవన్నీ అయితే నాకు తెలియదండి. Thank you all.
మాకు అందిన ప్రకారం అయితే బెయిల్ వచ్చింది. సో మేడం గారు ఫ్యామిలీతో సందీప్ అన్న రావడం అనేది చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. బోలే అన్న ముందు నుంచే వచ్చారు. ఆ ఈ రోజు సందీప్ అన్న వాళ్ళ ఫ్యామిలీతో రావడం, సపోర్ట్ చేయడం అనేది చాలా చాలా ఆనందకరమైన విషయం అనిపిస్తుంది. Thank you అండి, thank you. ఏంది ఈ మూ కాదు మనది పెట్టు.
అరే.